కరీంనగర్లో శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భగత్ నగర్ ఆలయంలోని నూతనంగా నిర్మించిన శ్రీ సీతారామ కళ్యాణ మండపాన్ని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సోమవారం ఉదయం ప్రారంభించారు. దేవాలయానికి వచ్చిన మంత్రి పొన్నం ప్రభాకర్ను ఆలయ కమిటీ చైర్మన్ యాగండ్ల అనిల్ కుమార్ గౌడ్, సభ్యులు, పురోహితులు ఘన స్వాగతం పలికారు. పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. శాలువాలు, పుష్పగుచ్చాలతో సత్కరించారు. అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో నిర్మించిన శ్రీ సీతారామ కళ్యాణ మండపాన్ని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భగత్ నగర్ ఆలయ కమిటీ చైర్మన్ యాగండ్ల అనిల్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ కరీంనగర్లోని శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భగత్ నగర్ ఆలయంలో నూతనంగా నిర్మించిన శ్రీ సీతారామ కళ్యాణ మండపాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ చేతుల మీదుగా ప్రారంభించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. దాతలు, దేవాదాయ శాఖ, ఆలయ కమిటీ ద్వారా ఆర్థిక సహాయంతో మండపాన్ని నిర్మించుకోవడం జరిగిందన్నారు. కేవలం ఇరవై రోజుల్లో ఒక సంకల్పంతో ఇరవై లక్షల దాతల సహకారంతో శ్రీ సీతారామ కళ్యాణ మండపాన్ని నిర్మించుకోవడం జరిగిందన్నారు. మంత్రి ప్రోత్సాహంతో ముందు ముందు మరిన్ని కార్యక్రమాలు చేపట్టనున్నామన్నారు. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ప్రాంగణాన్ని సుందరీకరణతో తీర్చిదిద్దుకుంటామన్నారు. ఆలయ ప్రాంగణంలోని రాచకొండ చక్రధర్రావు ద్వారా నలభై లక్షల ఆర్థిక సహాయంతో నిర్మించుకునేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. పట్టణ ప్రజలు ముందుకు వచ్చి ఆలయ అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు వెలిచాల రాజేంద్రరావు, మాజీ కార్పొరేటర్ ఆకుల నర్సయ్య, పొన్నం రవిచంద్ర, పడాల రాహుల్, ఆలయ ధర్మకర్తలు సత్యనారాయణ, గుడాల కృష్ణగౌడ్, కవిత, ఆనంద్ రెడ్డి, శ్రీనివాస్, మంగళపల్లి రాజేశ్వర శర్మలతో పాటుగా పలువురు నాయకులు పాల్గొన్నారు.
హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భగత్ నగర్ ప్రాంగణంలో ఈరోజు గౌరవ మంత్రివర్యులు బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రులు శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిచే మేము దాతల ద్వారా మేము కమిటీ ఎండోమెంట్ శాఖ కలిసి దాతల ద్వారా నిర్మించుకున్నటువంటి సీతారామ కళ్యాణ మండపం ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మరి ఈ ఆలయ ప్రాంగణంలో గత కొన్ని సంవత్సరాల నుండి ప్రదేశాలు ఉన్నప్పటికీ కూడా దాన్ని సరైన వినియోగించుకోకపోవడం, దానికి కారణం కమిటీ లేకపోవడం, మంత్రివర్యులు వారి ఆదేశాల మేరకు కొండ సురేఖ గారు ఇచ్చినటువంటి కమిటీ దృఢ నిశ్చయంతో ఒక సంకల్పంతో ఈ దేవాలయాన్ని ప్రజలకు తీసుకెళ్ళాలి, ఇంకా ముందుకు తీసుకెళ్ళాలన్న సదుద్దేశంతో మేము ఒక నిర్ణయం తీసుకొని కేవలం ఇరవై రోజులల్లా ఇరవై లక్షల రూపాయలతో దాతల సహాయంతో ఈ సీతారామ కళ్యాణ వేదికను మా కమిటీ ఎండోమెంటు అర్చకులు అందరం కలిసి నిర్మించుకున్నాము. మరి ఈ సందర్భంగా ఈరోజు మంత్రివారు రావడం అనేది మేము పడ్డ శ్రమకు ఫలితం దొరికిందని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే వారు యాక్చువల్గా చాలా బిజీ ఉన్నారు ఈరోజు కార్యక్రమాలలో, హైదరాబాద్ వెళ్ళాల్సి ఉండే, అయినా కూడా అన్న మేము ఈ విధంగా కష్టపడుతున్నాం, ఇలా చేస్తున్నాం అన్నప్పుడు తను వచ్చి అభినందించడం మాకు ఇంకా ఎంతో ప్రోత్సాహాన్ని అందించింది. వారి ప్రోత్సాహంతో ముందు ముందు కూడా గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆశీర్వాదంతో ఇంకా మంచి కార్యక్రమాలు చేసి ఈ దేవాలయాన్ని ప్రజలకు అందుబాటులో ఉంచి ఒక ఈ ఈ ప్రాంతంలో సుందరీకరణగా దీన్ని తీర్చిదిద్ది ఆలయానికి వచ్చిన ప్రతి భక్తులు ఇక్కడికి ఆలయానికి వచ్చిన తర్వాత ఒక దైవభక్తి, ఆ దైవభక్తి వచ్చే విధంగా మేము దీన్ని నిర్మించదలుచుకున్నాము.